రీసెంట్గా అయితే మన Balakrishna గారు జరుపుకోబోతున్న 15 ఇయర్స్ స్వర్ణోత్సవాలు అయితే ఈ రీసెంట్గా అయితే కొన్ని షాకింగ్ న్యూస్ అయితే, ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే మనకి ఈ మధ్యన అయితే అప్డేట్ అయిందబ్బా. ఆ న్యూస్ అంటే ఇప్పుడైతే తెలుసుకుందాం. Let's start intro. Welcome to movie theatre channel. మన Balakrishna గారు 15 ఇయర్స్ అంటే తను టాలీవుడ్ ఇండస్ట్రీకి స్టార్ట్ అయిన తాతమ్మ కల అనే సినిమా నుండి తన కెరియర్ని అయితే 1974లో అయితే స్టార్ట్ చేశారు. Balakrishna గారు 15 ఏళ్ళలో ఎన్నో హిట్లు చిత్రాలతో నటించారు. తనకంటూ ఓ మాస్ ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నారు. ఇక రాజకీయాల విషయానికి వస్తే బాలయ్య సినీ ఇండస్ట్రీలోని పాటు రాజకీయాల్లో కూడా మంచి అభివృద్ధిని అయితే పొందారు. సినీ ఇండస్ట్రీలో 15 ఇయర్స్ అయిన సందర్భంగా అయితే ప్రతి ఒక్కరికి అటు తెలంగాణ ఇటు టీడీపీ అయిన చంద్రబాబు నాయుడు గారికి సైతం ఇన్విటేషన్స్ పంపారు. దీంతో అయితే రెండు రాష్ట్రాల వారు కూడా మన Balakrishna గారు జరుపుకోబోతున్న 15 ఇయర్స్ వేడుకల్లో అయితే స్వర్ణోత్సవాల వేడుకల్లో పాల్గొనబోతున్నారు. దీంతో అయితే దీన్ని గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ హాల్లో అయితే అతిథులు అందరి సమక్షంలో అయితే జరుపబోతున్నారు. దీనికైతే మన సీఎం చంద్రబాబు నాయుడు అలాగే మన తెలంగాణ సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు కూడా పాల్గొనబోతున్నారంట. ఈ విషయం అలా పక్కన పెడితే ఈ వేడుకల్లో అయితే మన Balakrishna గారు ఒక ఇంట్రెస్టింగ్ టాలీవుడ్ టాపిక్ అయితే బయటకు వచ్చిందబ్బా. అదేంటంటే మన నందమూరి కుటుంబానికి చెందిన మన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారికి ఆయన సోదరుడైన కళ్యాణ్ రామ్ గారికి మాత్రం ఈ స్వర్ణోత్సవాల్లో అయితే ఆహ్వానం అందలేదంట. టాలీవుడ్ గుసగుసల ప్రకారం వినిపిస్తుంది ఏమనగా మన ఎన్టీఆర్ గారికి అలాగే మన Balakrishna గారికి తరచూ ఈ మధ్యన కొన్ని కొన్ని చిన్న చిన్న వివాదాల వల్ల వాళ్ళిద్దరి మధ్య మాటలు లేవని, దానికి ముఖ్య కారణం అప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తన సోదరి Balakrishna సోదరుని తిట్టినప్పుడు దీనిపైన ఎటువంటి స్పందన అయితే మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు అయితే స్పందించలేదు. దీంతో అయితే మన Balakrishna గారు దీన్ని మనసులో పెట్టుకొని తనని స్వర్ణోత్సవాలకి రానివ్వకుండా ఆహ్వానం ఇవ్వలేదని కొంతమంది టాలీవుడ్ మీడియా అయితే అంటుంది. బట్ ఏవైనా అవని, కానీ వీళ్ళిద్దరి మధ్య మాత్రం రావడం అయితే మాత్రం చాలా ఫ్యాన్స్కి మాత్రం చాలా బాధగా ఉందబ్బా. ఎందుకంటే మన ఎన్టీఆర్ గారిని మన Balakrishna గారిని సపరేట్గా చూడడం అంటే మాత్రం ఫ్యాన్స్కి తీవ్రమైన ఆందోళన అనే చెప్పాలి. మరి వీళ్ళిద్దరి మధ్య ఈ గొడవలు ఇంకెంతకాలం ఉంటుందో చూడాలి. మన ఎన్టీఆర్ గారిని మన Balakrishna గారిని కళ్యాణ్ రామ్ గారిని మళ్ళీ కలిసి చూడాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. చాలామంది వీడియో చూస్తున్నా కానీ లైక్ చేయట్లేదమ్మా, కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే కనుక మేము కూడా కష్టపడి ఎడిటింగ్ అండ్ thumbnail చాలా క్రియేట్ చేయాలి, ట్యాగ్లైన్స్. ప్లీజ్ చేసిన కష్టాన్ని కొంచెం ఫలితం చూపించండి బ్రో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.